అత్తిగారిపల్లిలో గణేశుడి విగ్రహం అపహరణ, స్థానికుల్లో ఆందోళన. అన్నమయ్య జిల్లా పెనుగాలూరు మండలం అత్తిగారిపల్లి స్థానికంగా ప్రజల ఆస్తికతకు చిహ్నంగా నిలిచిన గణేశుని విగ్రహం అదృశ్యమైంది. గ్రామంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో 4 తరాలుగా పూజలు అందుకుంటున్న గణేశుడి విగ్రహాన్ని సోమవారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో గుర్తు తెలియని దుండగులు అపహరించారు. ఈ సంఘటన స్థానిక ప్రజల్లో తీవ్ర ఆవేదన కలిగించింది. తొలితరం నుంచి గణపయ్యను గౌరవంగా పూజించుకుంటూ వచ్చాం. ఇప్పుడది కనుమరుగవ్వడం మనసుకు బాధ కలిగిస్తోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సమాచారం అందుకున్న వెంటనే గ్రామస్తులు పోలీసులకు సమాచారం అందించారు. ఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిపారు.
ఇది జాడలే సార్, ఇది లాక్కొని పోయినారు కదా, జాడ తీస్తున్నా. నమస్తే అండి, ఏం జరిగింది ఇక్కడ విగ్రహం పరిస్థితి?
రాత్రి ఎవరో ఎత్తుకోపోయినట్టున్నారు. చాలా పురాతకాలమైన విగ్రహం అది. కనీసం 4-5 తరాల పై మాటదే. ఎవరు ఎత్తపోయిందో తెలియడంలా, కానీ బాట అయితే ఉండాలి. ఎవరు తీసుకుపోయారో తెలియక డౌట్ వచ్చి అందరు ఊరంతా వచ్చారు. చెక్ చేసి చూస్తున్నారు. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాలని చెప్తున్నారు.
పోలీసులకి చెప్పారు, ఇన్ఫార్మ్ చేశారా?
ఇన్ఫార్మ్ అయితే చేసాము.
వస్తా ఉన్నారు సార్.
వస్తామన్నారు, ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చినాక మేము బయలుదేరిపోదాము. అటుపక్క ఒక పోల్ ఒకటి ఇరగొట్టేసి దాటుకుని వెళ్ళిపోయారు. అది ఎట్లా పోయారు తెలియలే.
ఎన్ని గంటలకు వచ్చిండొచ్చు అందాజుగా ఇల్లు నైట్?
అందాజ అయితే తెలియదు. 12 పై 1 గంట 12 పై నుంచి 3 లోపల జరిగిండొచ్చు. ఇప్పుడైతే కాదు.
అయితే ఇక్కడ రోజు పూజలు చేస్తా ఉన్నారా మీరు?
ఆ పూజలు అయితే చేస్తాను రోజు. సరే, ఈరోజు పొద్దున్న మార్నింగ్ కూడా ఒక ఆయన చూసి హఠాత్తుగా చెప్పాడు. మార్నింగ్ ఆయన చూసి చెప్తేనే ఏంద్రా అని చెప్పేసి అందరు ఊరంతా వచ్చాము.